మున్సిపల్ ఎన్నికల్లో పద్మశాలి కులస్తులను గెలిపించాలని కోరారు పద్మశాలి కుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు కమర్తపు మురళి. మురళి మీడియాతో మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో పద్మశాలి కుల సంఘ నాయకులను, కులస్తులను ఎన్నికల్లో నిలబెట్టి అందరూ కలిసికట్టుగా గెలిపించాలని, అందరి పట్టుదలతో కృషితో పద్మశాలి సభ్యులను తప్పక గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి అధ్యక్షులు కందగట్ల స్వామితో పాటు ఆలయ కమిటీ చైర్మన్ వలస నీలయ్య, మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, పద్మశాలి కుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
జై పద్మశాలి, జై మార్కండేయ.
జై మార్కండేయ.
సాధిద్దాం సాధిద్దాం కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల్ని, కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల్ని, కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల్ని.
సాధిద్దాం. సాధిద్దాం. సాధిద్దాం.
జై పద్మశాలి, జై మార్కండేయ.
జై జై పద్మశాలి, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత. జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ.
ఇక్కడ చైర్మన్ ఏమైంది? జనరల్ అయిందా, బీసీ అయిందా? జనరల్ అయింది, జనరల్ అయింది.
నా పేరు కమర్త మురళి. నేను తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ కార్పొరేషన్ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మంచిర్యాల, పెద్దపల్లి, సుల్తానాబాదు, కరీంనగర్ ఈ నాలుగు మున్సిపాలిటీ కార్పొరేషన్ సంబంధించిన ఎలక్షన్ ప్రక్రియకు సంబంధించి ఈరోజు మేము పద్మశాలిలో రాజకీయంగా చైతన్యం తీసుకురానే దిశగా గత రెండు సంవత్సరాలుగా మేము నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన దగ్గర నుంచి తిరుగుతున్నాం. అదేవిధంగా అఖిల భారత అధ్యక్షులు స్వామి గారు, జగన్నాథం గారు, మా సెక్రటరీ రామచంద్రరావు గారు, మరి పెద్దపల్లి అధ్యక్షులు నీలం వలస నీలయ్య గారు, మరి వీళ్ళందరూ కూడా గత రెండు సంవత్సరాలుగా అన్ని ముప్పై మూడు జిల్లాల్లో మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా చాలామంది ఎక్కువ సంఖ్యలో పద్మశాలి సర్పంచులుగా, ఉప సర్పంచులుగా గెలిపించుకోవడం జరిగింది. అదే ఉద్దేశంతో రాబోయే మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్లో పద్మశాలి ఎక్కడ ఎక్కడ ఎక్కువ జనాభా కలిగి ఉన్నారో అక్కడ మేము నిలబడాలని, పోటీ చేయాలని అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మేమెంతో మాకంత నినాదంతో పోతున్నాం. మరి తెలంగాణలో మరి బీసీలు యాభై ఆరు పర్సెంట్ కులగణనలో మన రేవంత్ రెడ్డి గారు చేసిన కులగణనలో యాభై ఆరు పర్సెంట్ బీసీల సంఖ్య తేలింది. దాంట్లో మరి కోటి అరవై లక్షల మంది బీసీలు ఉంటే కోటి అరవై లక్షల మంది తొంభై లక్షల మంది జనాభా ఓన్లీ ఐదు కులాలే, ముదిరాజు, యాదవ్, గౌడ, పద్మశాలి, మున్నూరు కాపు కులాలు ఉన్నాయి. దాంట్లో మేము పదిహేను లక్షల జనాభా కలిగి ఉన్నాం. కాబట్టి రాజకీయంగా మాకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మేము వాళ్ళని ఇటు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలని, తెలంగాణలో ఏ పార్టీ ఉన్నా మాకు పెద్దపీట వేయాలని కోరుకుంటున్నాం. ఎక్కడైతే మా జనాభా ఎక్కువ ఉండి అక్కడ మాకు సీటు రాకపోతే ఖచ్చితంగా ఇండిపెండెంట్ నిలబడతాం. మా ఓట్లు మేము వేసుకుంటే మరి గెలు మేము అక్కడ గెలవకపోయినా అక్కడ ఓడించే శక్తి మాకున్నది. కాబట్టి మేము ఒకటే, మేము పద్మశాలి అన్నా రాజకీయంగా ఎదగాలంటే ఖచ్చితంగా నిలబడాలి. నిలబడితేనే, కొట్లాడితేనే ఇవాళ రాజకీయాల ముందుంటాం. రెండు వేల నాలుగులో నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒక మంత్రి స్థాయి నుండి ఈరోజు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యేకి పడిపోయాను. మరి సంఖ్యాపరంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్నింటిలో ముందు ఉండి కూడా మరి రాజకీయంగా వెనకబడతాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయ చైతన్య దృష్టి చైతన్య దిశగా మేము ముందుకేస్తున్నాం. రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా పద్దెనిమిది చోట్ల మరి పద్మశాలీలందరినీ కూడా నిలబెట్టాలి. పద్దెనిమిది చోట్ల మాకు ఎక్కడైతే బలంగా మరి ఏదైతే పెద్దపల్లి కావచ్చు, అదేవిధంగా మంచిర్యాల కావచ్చు, లేకపోతే కరీంనగర్ కావచ్చు, ఇటు నల్గొండ, భువనగిరి, అదేవిధంగా మునుగోడు, మరి హైదరాబాద్ ఎల్బీ నగరు, అదేవిధంగా కుత్బుల్లాపూరు, అదేవిధంగా ముషీరాబాద్, ఇట్లా పద్దెనిమిది చోట్ల బలంగా ఉన్న నియోజకవర్గాలను ఎంచుకొని నిలబడాలని ధ్యేయంగా పోతున్నాం. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, అదేవిధంగా ప్రతిపక్షాలు కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు మా ఎక్కడైతే మా ఓట్లతో ఎక్కువ ఉన్నాయో అక్కడ మాకు సీట్లు ఇవ్వాలి. అదేవిధంగా రేపు కార్పొరేషన్లో మేయర్లుగా కూడా మేయర్గా కూడా ఇప్పుడు ఒక వరంగలే ఉన్నది. రేపు రాబోయే చోట్ల మరి దాదాపు పదమూడు పద్నాలుగు కార్పొరేషన్లు ఉన్నాయి. దాంట్లో మాకు రెండు మేయర్లు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా చైర్మన్లు, మన మున్సిపల్ చైర్మన్లు మన నూట ముప్పై దాకా అవుతున్నాయి. నూట ముప్పై చైర్మన్లు మా వాటాగా కనీసం ఐదు నుంచి ఏడు చైర్మన్లు ఇవ్వాలని చెప్పేసి మేము కొట్లాడుతున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటున్నాను.
అట్ల స్వామి పద్మశాలి. నేను అఖిల భారత పద్మశాలి సంఘం ప్రెసిడెంట్గా ఎలక్ట్ ఎలక్షన్లో ఎలక్ట్ అయ్యి వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా పెద్దపల్లి ఇలా పర్యటన చేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. సుల్తానాబాద్కి రావడం జరిగింది. మరి సుల్తానాబాద్లో మా వాళ్ళు పోటీ చేసే స్థానాలు మరి మాయి కాకుండా బదిలీలో కూడా కొన్ని మేము మీకు మద్దతు ఇస్తాం, మీరు మాకు మద్దతు ఇవ్వండి అని కూడా అవకాశం ఉన్న చోట్ల నామినేషన్లు వేసి మేము అలాంటి వెసులుబాటుకి ప్రయత్నాలు చేస్తున్నాము. మరి ఏడెనిమిది నామినేషన్లు వేస్తే మాకు నాలుగిట్లలో మాకు మద్దతు ఇవ్వండి, నాలుగిట్ల మీకు మద్దతు ఇస్తామనేది కూడా మేము ఈ యొక్క సర్దుబాట్ల వ్యవస్థలో కూడా మేము చేయాలన్న సంకల్పం చేశాము. అదే దిశలో ప్రయాణం చేస్తున్నాము. రేపు పొద్దున నాలుగు అనుకున్నాము, ఇంకో నాలుగు వేసే ఏర్పాట్లు చేయడానికి కూడా మేము సన్నాహాలు చేస్తున్నాము. మొత్తం మీద ఒక ఎనిమిది నామినేషన్లు వేస్తే సర్దుబాట్లలో నాలుగు పక్కా అయితే నాలుగు గెలుపు గుర్రాలనే మేము ఎన్నుకున్న దిశలో మేము వర్క్ చేయాలని చూస్తున్నాము. జై మార్కండేయ.
పెద్దపల్లి జిల్లాలోని సుల్తానాబాద్ మున్సిపల్ ప్రాంతంలో ఉన్నటువంటి పూసాల భక్త మార్కండేయ దేవాలయంలో అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి, మరియు అదేవిధంగా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కామర్త మురళి గారు, మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం సెక్రటరీ రామచంద్రం గారు విచ్చేసి ఈ యొక్క పత్రికా విలేకరులతోటి ఒకటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లోపల పద్మశాలీలు ఐక్యతను చాటి చెప్పాలని మా అధ్యక్షుల వారు మరి అదేవిధంగా అఖిల భారత అధ్యక్షుల వారు కోరడం జరిగింది. దానిలో దృష్టిలో పెట్టుకొని పద్మశాలి కుల బాంధవులకు విన్నవించుకునేది ఒకటే, మనము ముందు నుండి అణగారిపోతున్నాము. ఇప్పుడు అలా కాకుండా అన్ని విధాల లోపల ఆర్థిక రంగాలు కానైతేనేమి మనము అన్ని విధంగా ఆర్థిక బలంగా కానీ అధికార బలంగా కానీ అన్ని విధాలన అభివృద్ధి చెంది ఉన్నాం. కాబట్టి మన పద్మశాలి కుల బాంధవులు ఒకటే, మన వారు ఎక్కడ నిలబడ్డా కానీ మన వారికి మనవారు సపోర్ట్ ఇచ్చి ఇంకొక నాలుగు ఓట్లు పక్క వారి నుంచి తీసుకొని మన వారిని గెలిపించాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.